Hi friends, welcome back to five star rating kitchen. ఇవాల్టి వీడియోలో ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే గోధుమ పిండి మరియు గుడ్డుతో ఇలాగా కొత్తగా చేసి పెట్టండి. పిల్లలైనా పెద్దలైనా వద్దనకుండా తినేస్తారు. ముందుగా దీనికోసం ఒక మిక్సీ గిన్నె తీసుకొని రెండు కప్పుల వరకు గోధుమ పిండి తీసుకుంటున్నాను. ఇక్కడ రెండు కప్పులు గోధుమ పిండికి ఒక గుడ్డు అయితే సరిపోతుంది. ఒక గుడ్డు తీసుకొని దాన్ని పగలగొట్టుకొని ఈ గోధుమ పిండిలో వేసుకొని మిక్సీ చేసుకోవాలి. పావు స్పూన్ వరకు మిరియాలు వేసుకోండి. మిరియాలు వేయడం వల్ల గుడ్డుకి స్మెల్ రాకుండా ఉంటుంది. ఇంకా మిరియాలు వేస్తే ఘాటు ఘాటుగా మధ్యలో తగులుతూ ఉంటుంది. దీన్ని ఒకసారి బాగా కలిపేసుకోండి. ఏ కప్పుతో అయితే మనం గోధుమ పిండి తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు నీళ్లు వేసుకొని మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసుకున్న తర్వాత మనకి పిండి అనేది చూడండి ఇలా ఉండాలి. మరీ మెత్తగా ఉండకుండా మరీ పలచగా ఉండకుండా ఇలా ఉండేలా చూసుకోండి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లో వేసేసుకోవాలి. నీళ్లు వేసినప్పుడు ఒకేసారి వేసేసుకోకుండా చూసి వేసుకోండి. రెండు కప్పులు గోధుమ పిండికి ఒక కప్పు అయితే సరిపోతుంది. రుచికి తగినట్లుగా ఉప్పు వేసుకోండి. ఇప్పుడు ఈ పిండి అంతటినీ కూడా బాగా కలిపేసుకోండి. ఒక రెండు మూడు నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని దీన్ని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ పొయ్యి మీద కళాయి పెట్టుకోండి. ఒక స్పూన్ వరకు నూనె వేసుకోండి. నూనె బాగా వేడైన తర్వాత జీలకర్ర ఒక స్పూన్ వేసుకోవాలి. ఒక ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసేసుకోండి. నెక్స్ట్ మూడు పచ్చిమిరపకాయలు, వీటిని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలని కూడా ఒక రెండు మూడు నిమిషాల పాటు బాగా వేయించుకోండి. ఇవి వేగిన తర్వాత హాఫ్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని దీన్ని కూడా వేయించుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చక్కగా వేగిపోయిన తర్వాత దీనిలో పావు స్పూను పసుపు వేసుకోవాలి. నెక్స్ట్ దీనిలో ఒక స్పూన్ వరకు కారం వేసుకోండి. గరం మసాలా పౌడర్ ఒక స్పూన్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలాలన్నీ కూడా కలిసేలాగా కలుపుకోండి. రుచికి తగినట్లుగా ఉప్పు వేసుకొని మొత్తం మసాలాలన్నీ కూడా కలిపేసుకోండి. ఇలా మొత్తం అంతా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీనిలో మనం ఫైనల్గా కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని పూర్తిగా చల్లారనివ్వండి. చల్లారే వరకు దీన్ని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ రెండు గుడ్లు తీసుకొని ఉడికించుకోండి. ఉడికించి పైన తొక్కంతా తీసేసుకోవాలి. దీన్ని కట్ చేయడానికి ఇక్కడ నేను ఎగ్ కటర్ తీసుకుంటున్నాను. చూడండి, దీన్ని ఇలాగ మధ్యలో పెట్టుకొని పైనుంచి గట్టిగా ప్రెస్ చేసినట్లయితే ఇక్కడ మనకి ఆరు ముక్కల కింద కట్ అవుతుంది. ఈ ఎగ్ కటర్ కావాలనుకుంటే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. కావాలంటే చాక్తో కూడా మనం ముక్కల కింద కట్ చేసుకోవచ్చు, ఇది లేని వాళ్ళు. ఇప్పుడు వీటిని ముక్కలన్నింటినీ కూడా ఒక ప్లేట్లో వేసుకోండి. చూడండి, కట్ చేసిన తర్వాత మొత్తం అన్ని ముక్కలు కూడా కరెక్ట్గా వచ్చాయి. ఇప్పుడు దీన్ని కూడా పక్కన పెట్టుకొని పొయ్యి మీద కళాయి పెట్టుకోండి. కళాయి హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు నూనె వేసుకోండి. నూనె పానంతా కూడా స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇది వేడైందో లేదో చూసి, వేడైన తర్వాత ఆల్రెడీ మనం మిక్సీ పట్టు ఉంచుకున్న మిరియాలు, గోధుమ పిండి, గుడ్డు మిశ్రమాన్ని దీనిలో వేసుకోవాలి. ఇక్కడ మనం ఒక లేయర్ కింద వేసుకోవాలి. దీనిపైన మనం ఆల్రెడీ వేయించి ఉంచుకున్న ఉల్లిపాయ ముక్కలు ఉన్నది కదా, వాటిని వేసేసుకోండి. నెక్స్ట్ కట్ చేసుకున్న గుడ్డు ముక్కల్ని వేసుకోవాలి.
గుడ్డు ముక్కల్ని మనం రౌండ్గా మనకి నచ్చిన దగ్గర పెట్టేసుకోవచ్చు. ఇది చాలా అంటే చాలా బాగుంటుంది ఈ రెసిపీ అనేది. పిల్లలు ఆకలి అన్నప్పుడు కానీ స్నాక్స్లా తినాలనుకున్నప్పుడైనా బ్రేక్ఫాస్ట్లో అయినా కూడా ఇలా తీసుకోవచ్చు. ఇలా గుడ్డు ముక్కలన్నీ పెట్టుకున్న తర్వాత మిగిలిన గోధుమ పిండి మిశ్రమం ఉంది కదా, ఆ గోధుమ పిండి మిశ్రమాన్ని దీనిపైన వేసేసుకోండి. ఇలాగ పైన కూడా లేయర్ లాగా ఈ బ్యాటర్ అంతా వేసేసుకోండి. ఇలా బ్యాటర్ మొత్తం వేసేసుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకోండి, అసలు హైలో పెట్టుకోకూడదు, మాడిపోద్ది. ఇప్పుడు మూత పెట్టి వెనక వైపు మనకి బాగా కాలే వరకు ఒక మూడు నాలుగు నిమిషాల పాటు అలానే వదిలేయండి. మూడు నాలుగు నిమిషాల తర్వాత ఒకసారి చూడండి, వెనక వైపు కాలిందో లేదో చెక్ చేసుకొని అప్పుడు వెనక వైపుకి తిప్పుకోవాలి. వెనక వైపు తిప్పేటప్పుడు జాగ్రత్తగా తిప్పుకోండి. ఇప్పుడు మొత్తం అంతా వెనక వైపు తిప్పుకున్న తర్వాత చూడండి, చాలా అంటే చాలా మంచి కలర్లో వచ్చింది. మళ్ళీ మూత పెట్టి మంటను లో ఫ్లేమ్ మీద పెట్టుకొని మూడు నిమిషాల పాటు మళ్ళీ వెనక వైపు కూడా కాలనివ్వండి. వెనక వైపు మనకి కలర్ మారిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. కలర్ మారినట్టు అనిపించినట్లయితే దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకోవచ్చు. చూడండి, వెనక వైపు కూడా మనకి మంచిగా కలర్ అంతా కూడా చక్కగా కాలి ఇలాగ గుడ్డంతా కూడా కనిపిస్తూ ఉంది. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. పిల్లలకి ఇది చాలా హెల్త్కి కూడా చాలా మంచిది. ఇప్పుడు దీన్ని ప్లేట్లో వేసుకున్న తర్వాత కట్ చేసి చూద్దాం. మొత్తం అంతా కట్ చేసుకొని మనం పిజ్జా ఎలా కట్ చేస్తామో అలా కట్ చేసుకోవచ్చు, లేదంటే నార్మల్గా అయినా కట్ చేసుకోవచ్చు. ఒకసారి లోపల ఎలా ఉందో ఒకసారి చూద్దాం. చూడండి, ఒకసారి లోపల మనకి గుడ్డు అంతా కూడా కనిపిస్తూ ఉంది, ఇంకా కూర కూడా ఉంది కదా. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే like, share, subscribe my channel. Thank you. Thank you for.